చార్లెస్ స్పర్జన్ గారి జీవితం గురించి మనం తెలుసుకుందాం. చార్లెస్ స్పర్జన్ బాల్యము పద్దెనిమిది వందల ముప్పై నాలుగవ సంవత్సరం ఇంగ్లాండ్లో జన్మించారు. పదిహేనేళ్ల వయసుకే గ్రీకు, లాటిన్లో పాండిత్యం సంపాదించారు. లోకజ్ఞానం ఎంతో అలవర్చుకున్నారు. కానీ దేవుని జ్ఞానం బొత్తిగా ఉండేది కాదు. చార్లెస్ తల్లిగారు ప్రతిరోజు పిల్లలందరినీ కూర్చోబెట్టి వాక్యం చదువుతూ చదివిన దాన్ని తన పదహారు మంది పిల్లలకు వివరించి వారి కోసం ప్రార్థన చేసేది. వాక్యాలను వారి చేత కంఠస్థం చేయించేది. చార్లెస్ స్పర్జన్ ప్రార్థన చేసేవాడు కాదు, దేవునికి వ్యతిరేకంగా తిరగబడేవాడు. అయితే తల్లిని సంతోషపెట్టడానికి వాక్యాలను మాత్రం కంఠస్థం చేసేవాడు. ఈ మాటలు వింటున్న తల్లులైన ప్రతి ఒక్కరూ గమనించండి. మీ పిల్లలకు వాక్యం నేర్పిస్తూ ఉన్నారా? వారి కొరకు ప్రార్థన చేస్తున్నారా? వారిని వాక్యంలో పెంచుతున్నారా? తల్లులైన మీరు మాత్రమే చార్లెస్ స్పర్జన్ లాంటి ప్రసంగ చక్రవర్తిని అందించగలరు. చార్లెస్ స్పర్జన్ మారు మనసు. తన పదహారవ ఏట పద్దెనిమిది వందల యాభై సంవత్సరం జనవరి ఆరవ తేదీ మంచు నుండి రక్షణ పొందాలని చర్చిలోనికి వెళ్ళి గొర్రెల కాపరి గురించి ప్రసంగం విని తన హృదయం దేవునికి ఇచ్చి తిరిగి జన్మించి బాప్తిసం పొందారు. మంచు నుంచి రక్షణ పొందాలని చర్చిలోనికి వెళ్ళారు, కానీ నరకం నుంచి రక్షణ పొందారు. ఈ మాటలు వింటున్న సహోదరుడా, సహోదరి, నీవు రక్షణ పొందావా? నరకాన్ని తప్పించుకోవడానికి ఉన్న ఏకైక మార్గం యేసుక్రీస్తుని రక్షకుడిగా అంగీకరించడమే. నువ్వు క్రైస్తవ కుటుంబంలో పుట్టినప్పటికీ నువ్వు బాప్తిసం తీసుకున్నట్లయితే నీవు దేవుని రాజ్యానికి రావు. కావున ప్రతి ఒక్కరూ కూడా మారు మనసు పొంది బాప్తిసం పొందాలని మేము వేడుకుంటూ ఉన్నాము. ఆయన పరిచర్య జీవితం. తన జీవితాన్ని దేవుని సేవకు సమర్పించుకుని సండే స్కూల్ టీచర్గా పనిచేస్తూ వాక్య కరపత్రాలు పంచిపెడుతూ పేదవారికి సహాయం చేసేవాడు. వేకువనే లేచి ప్రార్థన చేసుకుని వాక్యమును ధ్యానించడం దినచర్యగా మార్చుకున్నారు. సహోదరుడా, సహోదరి, దేవుని సేవ అంటే ప్రసంగాలు చేయడం మాత్రమే అనుకుంటున్నావా? చార్లెస్ స్పర్జన్ మనకు మాదిరి. దేవుని కొరకు నీవు చేయగలిగిన ఏ చిన్న పని అయినా శక్తివంచన లేకుండా చేయడం నేర్చుకో.
చార్లెస్ స్పర్జన్ పరిచర్య పది మందితో ఆరంభించబడి లక్షలాది ఆత్మలు దేవుని యొద్దకు నడిపించబడ్డారు. తన ఇరవై రెండవ ఏటనే గొప్ప ప్రసంగికునిగా ప్రపంచం అంతటా పేరు సంపాదించారు. ప్రిన్స్ ఆఫ్ ప్రీచర్స్గా ఆయన్ను పిలిచేవారు. స్పర్జన్ గారి అమూల్యమైన మాటల్లో కొన్ని మన కోసం ఒక ఏడు మాటలను మనం ధ్యానించుకుందాం. మొదటి మాట, మారిన జీవితం మార్పు చెందిన హృదయానికి రుజువు. మారిన జీవితం మార్పు చెందిన హృదయానికి రుజువు. విశ్వాసి, యేసుక్రీస్తును నమ్మాక నీ హృదయం మారిందా? నీ జీవితం ద్వారా అది నీవు గమనించావా? నీ జీవితం ద్వారా లోకం గమనించిందా? ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్షించుకో. రెండో విషయం, మన విషయంలో అపవాది ఇబ్బంది పడకపోతే మనల్ని ఇబ్బంది పెట్టడు. సాతాను ఈ లోకంలో ఉన్న అన్యులకు, నామకార్థ క్రైస్తవులకు శత్రువు కాదు, నిజ క్రైస్తవులకు మాత్రమే శత్రువు. అందుకే వాక్యానుసారంగా జీవించే వారికి శోధనలు కలుగుతూ ఉంటాయి. మనం అపవాదిని ఇబ్బంది పెడుతున్నాం కాబట్టి అపవాది మనల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. మూడో మాట, మనందరి గురి మనల్ని హెచ్చించుకోవడం కాదు, క్రీస్తును ఘనపరచడమే. నాలుగో మాట, నీవు కేవలం క్రీస్తు కోసమే జీవిస్తే ఈ లోకము కానీ సాతాను కానీ నిన్ను పడగొట్టలేరు. ఐదో మాట, ఈ లోక శాస్త్రాలను బుర్రతో నేర్చుకుంటాం, కానీ క్రీస్తు సిలువను హృదయముతో నేర్చుకోవాలి. ఆరో మాట, విశ్వాసి యొక్క నిజాయితీ ఎల్లవేళలా ఒకే విధంగా ఉంటే అపవాది అయోమయంలో పడిపోతాడు. ఏడవ మాట, యేసుక్రీస్తు నీతి సూర్యుడు. చీకటిలో ఉన్న ఈ లోకానికి చంద్రుడిలా నీవు ఉంటావా? ఇలాంటివి అనేక మాటలు ఆయన పలికారు. అనేక మాటలు ఆయన పుస్తకాల రూపంగా అందించారు. ఆ మాటలు చెప్పడం మాత్రమే కాదు, ఆయన జీవితంలో కూడా వాటిని పాటించారు. ఆయన వ్యక్తిత్వం మనం చూసినట్లయితే చార్లెస్ స్పర్జన్కు అమెరికా నుండి ఒకసారి ఆహ్వానం అందింది. నెల రోజులు మా సంఘంలో వాక్యం బోధిస్తే పెద్ద మొత్తంలో ధనం ఇస్తామన్నారు. కానీ మీరిచ్చే ధనము కంటే క్రొత్త ఆత్మల రక్షణే నాకు ఎంతో తృప్తినిస్తుంది అని సున్నితంగా ఆహ్వానాన్ని తిరస్కరించారు. ఇహలోక సంపదల కొరకు పరుగులు పెట్టక ఆత్మల రక్షణ కోసమే శ్రమించిన యోధుడు చార్లెస్ స్పర్జన్ గారు. ఆ మహనీయుని జీవితం ద్వారా స్ఫూర్తి పొంది మనము కూడా దేవుని సేవలో, విశ్వాస జీవితంలో అభివృద్ధి పొందాలని కోరుకుంటూ ఉన్నాను. అందరికీ వందనములు.